Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు బంగాళదుంప పచ్చిశనగపప్పు కలిపి ఒక మంచి కర్రీ చేసి చూపిస్తానండి. నాన్వెజ్తో పోటీ పడేటటువంటి ఈ కర్రీ ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారు అంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఎప్పుడు బంగాళదుంప kurma ఇలా కాకుండా ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. బిర్యానీ, పులావ్స్, చపాతీ, రైస్ దేంట్లోకైనా సరే అద్దరిపోద్ది టేస్ట్. చేయడం కూడా చాలా తేలికండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ కూర చేసుకోవడానికి ఫస్ట్ పచ్చిశనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా తీసుకొని ఒక గంట సేపు నీళ్ళల్లో వేసి నానబెట్టండి. ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి పచ్చిశనగపప్పు ఎంత బాగా నానున్నాయో. ఇలా బాగా నానితే మనకు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. అందుకని ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక అర కేజీ దాకా బంగాళదుంపలు తీసుకున్నాను నేను ఇక్కడ. ఇలా తీసుకున్న ఈ బంగాళదుంపల్ని నీట్గా కడిగి నేను ఇక్కడ చూపించినట్లు పీల్ చేసుకోండి. బంగాళదుంపలన్నింటికి ఇలా తొక్కను తీసిన తర్వాత వీటిలన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్ద ముక్కలు కాదు, అలా అని మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, బంగాళదుంపలన్నింటినీ నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కలన్నింటినీ కుక్కర్లోకి తీసుకోండి. నేను కుక్కర్లో ఉడికించేస్తున్నానండి. ఇలా ముందుగా ఉడికించుకొని చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది కూర, ఎక్కువ టైం కూడా పట్టదు. దీంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న ఈ పచ్చి శనగపప్పును కూడా వేసుకొని ఒక అర గ్లాసు లేదా ఒక ముప్పావు గ్లాసు దాకా నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. మళ్ళీ ఎక్కువ విజిల్స్ వచ్చాయనుకోండి బంగాళదుంప అంత మెత్తగా ఉడికిపోతాయి. అలా కాకుండా రెండు విజిల్స్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉడుకుంటాయి బంగాళదుంప ముక్కలు ఉడికాయి, అలాగే పప్పు కూడా బాగా ఉడికింది చూడండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇట్లానే నీళ్లు పారబోయొద్దు, ఈ నీళ్లు కూడా మనం కర్రీలో వేసుకుందాం. అలానే పక్కన ఉంచేయండి. ఇప్పుడు బాండెల్ని వేడి చేసి దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించాలి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసుకోండి. అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలను కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసి వీటిని బాగా వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోవాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పుదీనాని ఇలా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. పుదీనా వేస్తే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పుదీనా లేదు అనుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఉంటే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు పుదీనా కూడా కొద్దిగా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈ కర్రీకి మటుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా వేగాలి టమాటా ముక్కలు అనేవి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీంట్లో కారం నేను రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. నార్మల్గా తినే వాళ్ళకి నేను వేసుకున్న కారం సరిపోతుంది. దీంట్లోనే one and half teaspoon దాకా ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు అలాగే పచ్చిశనగపప్పును కూడా వేసుకొని నీళ్లతో సహా వేసుకోండి. బాగా కలిపేసుకోండి. పచ్చిశనగపప్పు బంగాళాదుంప ముక్కలు మీరు డైరెక్ట్గా కర్రీలో వేసైనా ఉడికించుకోవచ్చండి. కాకపోతే పచ్చిశనగపప్పు టమాటా వేసినప్పుడు సరిగా ఉడకదు, అందుకని నేను సపరేట్గా ఉడికించి తీసుకున్నాను. ఇలా ఉడికించి వేసుకుంటే మీకు త్వరగా కూర అయిపోతుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాసు లేదా ముప్పావు గ్లాసు దాకా నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. నీళ్లు మరీ ఎక్కువ పోసేస్తే కూర టేస్ట్ అంత బాగుండదు. ఆల్రెడీ మనం అన్నీ ఉడికించేసుకున్నాం కాబట్టి కొద్దిగా నీళ్లు తగ్గించి పోసుకుంటేనే బాగుంటుంది. ఇలా నీళ్లు కూడా పోసుకొని కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మీకు ఈ విధంగా కొద్దిగా చిక్కబడుతుందండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కసూరి మేతి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక్క రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకొని చపాతీలో కానీ పులావ్స్లో కానీ బిర్యానీలో కానీ రైస్లో కానీ దేంట్లో తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎప్పుడు aloo kurma ఇలాంటివి కాకుండా ఒక్కసారి పచ్చిశనగపప్పు వేసి ఇలా కర్రీ చేసి చూడండి. నాన్ వెజ్ని మించిన టేస్ట్ తోటి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.